హాయ్ అండి, radish మనకి సీజనల్గా దొరుకుతుంది కదా, అందుకే ఇది దొరికినప్పుడే రకరకాలుగా దీన్ని వాడేయాలన్నమాట. నేనైతే ఈరోజు ముల్లంగితో పరోటా ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని పీల్ ఆఫ్ చేసేసుకుని గ్రేట్ చేసేసుకోవాలి. గ్రేట్ చేసేసుకున్న తర్వాత కొంచెం లావుగానే గ్రేట్ చేసుకోవాలండి. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, నేను నల్ల నువ్వులు ఉంటే యూజ్ చేస్తున్నాను, మీరు ఫ్లాక్స్ సీడ్స్ అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఈ గ్రేట్ చేసేసిన ముల్లంగిని వేసేసుకుని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని చపాతీ పిండి కంటే కూడా గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేట్ చేసి వేసాం కదా, అందుకనే కలిపిన తర్వాత వాటర్ యూజ్ అవుట్ అవుతాయి, పిండి కొంచెం మెత్తబడుతుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత చపాతీలు చేసుకుని ప్యాన్ మీద నెయ్యితో కాల్చుకోవటమే. చాలా టేస్టీగా మెత్తగా ఉంటాయండి ఇవి. ముల్లంగి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది. దీని జ్యూస్ని ఉదయాన్నే తాగటం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతుంది. ముల్లంగిని దీని ఫ్లేవర్ వల్ల ఎక్కువ మంది తినటానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా పరోటాల్లాగా ప్రిపేర్ చేసి పెట్టారంటే తెలియకుండానే తినేస్తారు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.